దాసరి శివకుమార్ అనే వ్యక్తి ఆ గ్రామంలో నేను ఒక మహిళను నన్ను అన్ని రకాలుగా లోబర్చుకొని నన్ను మోసం చేసి అన్ని రకాలుగా డబ్బు నాకు మాయమాటలు చెప్పి నా దగ్గరున్న బంగారం కానీ డబ్బు కానీ లోబర్చుకొని అన్ని రకాలుగా నేను అడగబోతే ఆ ఇంట్లో ఉన్న దాసరి శివకుమారు వాళ్ళ తమ్ముడైన శ్రీనివాసు, వాళ్ళ చెల్లె బందారపు సంధ్య, వాళ్ళ అమ్మాయిన దాసరి సత్తమ్మ అందరూ అక్రమంగా పట్టపగలు నా ఇంట్లోకి ప్రవేశించి నన్ను చంపడానికి నా ఎంబడి పడి నన్ను అన్ని రకాలుగా చంపుతాం, ఏం చేస్తావు, నిన్ను చంపినా కూడా ఎవరేం చేయలేరు, బంగారం డబ్బులు తీసుకున్నావని అందరికీ చెప్తా ఉన్నావు, గవర్నమెంటే ఉంది, నా గవర్నమెంట్ ఆ నాకు శ్రీధర్ బాబు ఆశీస్సులే నాకు ఉన్నాయి, శ్రీనుబాబు ఆశీస్సులే నాకు ఉన్నాయి, వాళ్ళ అండదండలు ఉన్నాయి, నిన్ను చంపినా కూడా ఎవరు ఏమి చేయలేరు, నేను నిన్ను చంపి అట్లా పోయి ఇట్లా వస్తా అని చెప్పేసి వాళ్ళు ఆ రకంగా నన్ను ఇంట్లోకి వచ్చి నా ఎంబడి పడి మేము చౌరస్తాలో పొద్దున పది గంటల సమయంలో సీసీ కెమెరాలో కూడా పడడం జరిగింది, వందల మంది చూడడం జరిగింది. నేను ఆ రోజున పరిగెత్తి అక్కడ దొరికితే నన్ను చంపే పరిస్థితి. నేను అక్కడ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి లేటుగా ఎట్లా ఏందని చెప్పేసి ఇంట్లో చర్చించుకొని ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత నేను సిపి ఆఫీస్ కి గోదావరిఖనికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినాక కూడా నాకు సారు కలవకపోవడంతో అక్కడ కలిసి మళ్ళీ తర్వాత వెళ్ళి కలిసి సార్తో మాట్లాడి నేను అక్కడి నుండి మళ్ళీ డీసీపీ మేడం దగ్గరికి వెళ్ళడం జరిగింది. పెద్దపల్లికి అక్కడ నుండి సిఐ దగ్గరికి రావడం జరిగింది. అక్కడ నుండి ఎస్ఐ గారి దగ్గరికి రామగిరి పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా అందరితో చర్చించుకున్న రామగిరి పిఎస్ లో నేను ఆల్రెడీ కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ పిఎస్ కు వెళ్ళిన తర్వాత కూడా నేను దానికంటే ముందే నన్ను చంపడానికి వచ్చినప్పుడు ఒక కాంగ్రెస్ కార్య దగ్గర కార్య కార్యకర్త దగ్గరికి నేను వెళ్ళినాను. ఆ వెళ్ళిన సమయంలో కూడా నాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఇది జరిగింది అని చెప్తే మూడు రోజులు కూడా అక్కడికి పిలిపించలేదు. అతను కాంగ్రెస్ కావాల్సిన కార్యకర్తే. ఆ అక్కడికి రమ్మని పిలిపిస్తే వస్తా అని అక్కడికి రాలేదు. రాలేక ఆ కార్యకర్తే రెండు రోజుల దాకా ఇంట్లో దాచుకొని మళ్ళా నా పైన స్టేషన్ లో కేసు ఫిర్యాదు కావద్దు, కేసు చేయొద్దు, ఆ కేసు నమోదు కావద్దు అని చెప్పేసి మూడు రోజులు అక్కడ నాలుగు రోజులు లేట్ చేయడం జరిగింది. ఆ జరిగిన తర్వాత కూడా నేను ఎన్ని ఇబ్బందులు పడ్డా నేను ప్రాణభయంతో సీరియస్ గా ఉన్నా కూడా కేసు అంత తొందరగా వాళ్ళు చేయలేకపోయిర్రు. ఆ రకంగా నన్ను ఒత్తిడి చేసినారు. చేసినా కూడా ఆ ప్రాణభయంతో నేను ఇప్పటి వరకు నెల రోజుల నుండి నేను తిండి తిప్పలు లేకుండా, కంటికి నిద్ర లేదు, కడుపుకు తిండి లేదు. ఈ రకంగా కూడా నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అదే కాంగ్రెస్ కార్యకర్తల దగ్గర, అదే బేగంపేట విలేజ్ లో అదే రాయమల్లు, బొంతల రమేష్ ఇంటికి పంపించి రజి పడాలి, కేసు పెడితే ఏమైతుంది, ఎన్ని చేసినా కూడా ఏం కాదు, వాడు తిరిగి వస్తాడు, ఏమైతుంది, ఏం కాదని చెప్పేసి ఆ రకంగా ఇంకా కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను పోయి చెప్పుకుంటే కూడా ఏ రకంగా కూడా వాళ్ళు నన్ను పట్టించుకోలేదు, ఇప్పటి వరకు దృష్టికి తీసుకోలేదు. వాళ్ళు కూడా ఖచ్చితంగా నాకు న్యాయం చేయండి అని చెప్పేసి నేను మరికొందరిని కూడా కలవడం జరిగింది. ఎవరెవరిని కలిసిందో, ఎవరితోటైతే మాట్లాడిందో ప్రతి ఒక్కరి వాయిస్ నా దగ్గర ఉంది. అది కూడా నాకు న్యాయం జరగని సమయంలో ప్రతి ఒక్కరి వాయిస్ కూడా నేను బయట పెడతా. ప్రతి ఒక్కరి రాజకీయ నాయకులను కూడా ఎంత పెద్ద వాళ్ళనైనా నేను కలిసినా మాట్లాడినా నాకు న్యాయం జరగాలని చెప్పేసి నేను వెయ్యికి వెయ్యి పర్సెంట్ ఖచ్చితంగా నీకు నేను పని కల్పిస్తా అని చెప్పేసి వేడు.